కులానికి రిజర్వేషన్ ఉంటే బాగుంటుంది, యువతకి ఉద్యోగాలు కానీ ఆర్థిక వెసులుబాటు కానీ ఉంటుందనే ఆలోచనతో మీరు ఆ రోజు రిజర్వేషన్ వైపు వెళ్ళారా, లేదంటే కులం నష్టపోతుంది, కులానికి నా వంతుగా నేను ఏదో ఒకటి చేయాలనే దాంట్లో వెళ్ళారా?
వస్తుందంటే కులం చాలా నష్టపోతుంది సార్. ఎందుకంటే ఆ అవకాశాలు కొన్ని వర్గాలు వారు వాడుకుని పైకి వెళ్తున్నారు. కల్లారా చూసాం, కులం ఎక్కువ బాగా నష్టపోతుంది. అది కల్లారా చూసిన వ్యక్తిగానే కులానికి ఏదో చెయ్యాలి మనం.
అంటే ఇప్పుడు తుని ఉద్యమం అప్పుడు తుని ఉద్యమం జరుగుతుంది కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో యువత కాపు నాయకత్వం అనేది ఇన్వాల్వ్ అవుతుంది. అంటే మీరు చెప్పే ఉద్యమం అసలు ఎట్లా ప్రారంభమైంది?
మేము అనేది ఏంటంటే ఇవన్నీ చూసిన వ్యక్తులుగా ఆ రోజున అమలాపురంలో ఒక మా అక్కడ ఆ గోదావరి జిల్లాకు సంబంధించిన వ్యక్తులందరూ కూర్చుని ఇంత నష్టపోతూ ఉన్నాం, ఆర్థిక ప్రయోజనాలు లేవు, ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు లేవు, సామాజికంగా కూడా రోజు రోజుకి వెనుకబడిపోతూ ఉంది. సో ఇది ఎక్కడో దుక్కున మనం అడ్డుకట్ట వేయకపోతే ఇక భవిష్యత్తు ఈ కులం మనుగడ.
అంటే ఏ సంవత్సరం మీరు చెప్పేది?
మేమైతే 93 అండి.
మీరు 93 కదా. దీంట్లో ముద్రగడ గారు ఏ సంవత్సరంలో ఇన్వాల్వ్ అయ్యారు?
ముద్రగడ గారు 94 ఉద్యమం తర్వాత వారు వచ్చారు. మేము 93లో మీటింగ్ పెట్టుకున్నాం అమలాపురం బేస్ కేసు. అప్పుడు మెట్ల సత్యనారాయణరావు గారు కొంచెం పెద్ద వ్యక్తి, ఆయన అధ్యక్షత పెట్టుకుని నేను, నల్లా చంద్రరావు, నల్లా విష్ణు ప్లస్ సలాయి స్వామినాయుడు, ఇది ఒక మేము ఒక టీం కింద ఏర్పడి మా ప్రాంతాలన్నీ తిరిగి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి ఒక ఎజెండా తయారు చేశాం. అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారు వారు రావులపాలెం వస్తున్న సందర్భంలో మనం ఈ ప్రయోజనాలు సిద్ధించడం కోసం రిజర్వేషన్ ఇవ్వాలి, బీసీ స్టేటస్ ఇవ్వాలి, ఆర్థిక ప్రయోజనాలు ఇవ్వాలి, సామాజిక రిజర్వేషన్ కల్పించాలి, ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఈ ఒక ఎజెండా తయారు చేశారు.
ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఎవరు అడగట్లేదు కాపుల, కారణం ఏంటి?
సార్ ఇప్పుడు ఆ రోజు పరిణామాలు 94, రాను రాను మార్పు అనివార్యం, మనం ఏమీ చేయలేని పరిస్థితి. కాపులు రెండు రకాల వాదనలు వస్తున్నాయి ఇప్పుడు లేటెస్ట్. అప్పుడైతే అసలు ఇంత డిస్కషన్ లేదు, ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ అంటున్నారు.
అంటే ఇప్పుడు మనం తుని ఉద్యమం చేసి పెద్ద దశాబ్దాలు ఏం కావట్లేదు కదా. అప్పటికి ఇప్పటికి కులానికి జరిగిన ఉపయోగం ఏముంది? అది kapu రిజర్వేషన్ అనేది అసలు ఇప్పుడు ఎవరు ఎందుకు అడగట్లేదు?